Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
స్వచ్ఛ సర్వేక్షణ్ 2026 కార్యక్రమంలో భాగంగా కావలి నియోజకవర్గ ప్రజలకు పారిశుద్ధ్యం, ప్లాస్టిక్ నిషేధం మరియు స్వచ్ఛతపై అవగాహన కలిగించే దిశగా కీలక అడుగు వేయబడింది. సోమవారం కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని 17వ వార్డు బుడంగుంట ప్రాంతంలో స్వచ్ఛ సెల్ఫీ బూత్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు స్వచ్ఛతపై చైతన్యం పొందాలని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని సూచించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ 2026లో కావలి పట్టణాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేయాలని కమిషనర్ శ్రీ జి శ్రావణ్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కావలి పురపాలక సంఘ కమిషనర్ శ్రీ జి శ్రావణ్ కుమార్, మున్సిపల్ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.